Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. దేవుడి మాటను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. అయితే ఈ యొక్క మాట మన బ్రతుకులో నెరవేర్పు కలగాలి అంటే దేవుడు యెహోషువతో ఈ వాగ్దానమును సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఈ దినమున మన జీవితంలో కూడా దాన్ని పునఃప్రతిష్ఠిస్తూ ఉన్నాడు. అయితే ఈ వాగ్దానము మన బ్రతుకుల్లో నెరవేర్పు కలగాలి అంటే ఆనాడు యెహోషువతో దేవుడు ఒక మాట సెలవిచ్చి ఉన్నాడు. అదే మొదటి అధ్యాయము ఏడవ వచనంలో యెహోషువతో దేవుడు అంటూ ఉన్నాడు, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమికి గాని తొలగకూడదు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నడిచే మార్గం అంతటిలో కూడా నా సహాయము సహకారములు నీకు అందాలి అంటే మోషే ఏ రీతిగా అయితే నిందారహితుడిగా నేను ఇచ్చిన ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకుంటూ ఉన్నాడో, నడిచాడో, ఆ మార్గముల్లో నీవు కూడా నడిచినట్లయితే నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు దేవుడినై ఉంటాను, నీ ప్రక్కనే నేను నిలవబడతాను అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియబిడ్డ, దేవుని యొక్క మాటలు వింటూ ఉన్న మన జీవితాల్లో కూడా దేవుడు మనకి తోడై ఉండాలి అంటే, దేవుడు మనకు సహాయము చేయాలి, సహకారిగా మనం వెన్నంటి ఉండాలి అంటే నిశ్చయముగా మనము కూడా ధర్మశాస్త్రమును దీని ప్రకారము చదివే వారిగా మాత్రమే కాదు గాని, దీనిని అనుదినము ధ్యానించే వారిగా మాత్రమే కాదు గాని, మన జీవితాల్లో అనునిత్యము కూడా దానిని అన్వయించుకుని దాని ప్రకారము నడుస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన కృప మన వెన్నంటే ఉంటూ ఉంది. ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవా, నీవే నాకు ఆధారమయ్యా, నీ కృప తప్ప ఈ లోకంలో నాకు ఏదీ లేదయ్యా, నీవే నన్ను దీవించేవాడవు, నాకు ఆలోచన ఇచ్చేవాడవు, నన్ను నడిపించే నా దైవము నీవేనయ్యా అంటూ మనల్ని మనము అప్పగించుకుంటూ ప్రభువుకు ముందుకు సాగుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన మనకు తోడై ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనకి ఆలోచన ఇచ్చే దేవుడు, ఆయన కృప వెంబడి కృప చేత మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియబిడ్డ, ఒకవేళ దేవుని మాటను మాటగా నువ్వు అంగీకరిస్తూ ఉన్నట్లయితే అది నీ జీవితంలో ఎటువంటి కార్యము కలిగించదేమో కానీ, ఎప్పుడైతే ఈ మాట నా కొరకే, ఈ వాగ్దానము నా కొరకే అని మాట మీద, దేవుని మాట మీద విశ్వసించినట్లయితే దేవుడు చెప్పిన ఏ మాట అయినా కూడా నిరర్థకము కానేరదు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నడచు నీ మార్గములన్నిటిలో కూడా నేను నీకు తోడై ఉంటాను. ఎప్పుడో తెలుసా? నీవు నేను ఆయనకు అప్పగించుకున్నప్పుడు, ఆయన ధర్మశాస్త్రములు వెంబడి నడుస్తూ ఉన్నప్పుడు, కుడి ఎడమలకి తొలగిపోకుండా ఆయన ధర్మశాస్త్రములో ఏ దారి మంచిదో, ఎటువైపు నడవాలో. చాలా మంది అనుకుంటూ ఉన్నారు కదా, నా బ్రతుకులో నాకు ఎప్పుడు మార్పు కలుగుతూ ఉందో, నాకు ఎప్పుడు సహాయం అందుతూ ఉందో దేవుని దగ్గర నుండి. అనేకులు దేవుని దగ్గర నుండి సహాయం పొందుకుంటూ ఉన్నారు, దేవుని దగ్గర నుంచి మేళ్ళు అనుభవిస్తూ ఉన్నారు, దేవుని యొక్క ఫలాలను వారు పొందుకుంటూ ఉన్నారు. నేను ఏది పొందుకోలేకపోతున్నాను అనుకుంటూ ఉన్నావా ప్రియబిడ్డ? ఈ మాట నీ కొరకే. నీ బ్రతుకులో, నా బ్రతుకులో కూడా దేవుడు అద్భుతం చేయాలి, మన మార్గములన్నిటిలో ఆయన తోడై ఉండాలి అంటే మనము దేవునికి లోబడే ప్రజలుగా జీవించాలి. దేవునికి మన మార్గములను అప్పగించినట్లయితే, దేవా నా మార్గంలో నేను నడుస్తానయ్యా, నీవు నాకు తోడుగా ఉండయ్యా అంటే దేవుడు ఎటువంటి కార్యములు చేయడు. గాని నా మార్గములు నీకు అప్పగిస్తూ ఉన్నానయ్యా, నా మార్గముల్లో నా తోడై ఉండి నాకు దారి చూపయ్యా, నా ప్రయాణములన్నిటిలో కూడా, నా ఆలోచనలన్నిటిలో కూడా, నా ప్రయత్నములన్నిటిలో కూడా నీ సహాయమును నేను కోరుకుంటున్నాయా అంటూ ప్రభుకి ఎప్పుడైతే మనం సరెండర్ అవుతామో ఆయన నిజముగా మన జీవితాల్లో అద్భుతాలు చేయ దేవుడై ఉన్నాడు. నిశ్చయముగా ప్రభుకు మనల్ని మనం అప్పగించుకుందాం. ప్రభు యొద్ద నుండి గొప్ప దీవెనలు మేళ్లు అనుభవిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.